కళ్యాణి ఇచ్చాల గారు, కళ్యాణ ఇచ్చాల గారు చెప్పండి. ఇప్పుడే మంచిగా స్నానం చేసి చక్కగా లైవ్ ప్రదోషకాల స్నానం అయిపోయింది, సంధ్యా స్నానం అయిపోయింది. ప్రదోషకాల సమయాన్న కాస్త లైవ్ పెడదాం, ఎటువంటి హ్యాష్ ట్యాగ్స్ యూజ్ చేయకుండా లైవ్ పెడదాం అనిపించింది. ఎలాంటి రీచ్ వస్తుందో చూద్దాం అనేసి. కే దేవి గారు గుడ్ ఈవినింగ్ అమ్మా. దేవి గారు good evening. Done. Like number 1, thank you. Dimple Janu గారు thank you అమ్మా, thank you Janu గారు. దేవి గారు మీరేమండి లైక్ కొట్టడం లేదు. కళ్యాణి ఎచ్చల గారు మీరు కూడా లైక్ కొట్టలేదు. చెప్పండి. రామకృష్ణ గోపాలుని గారు లైక్ నెంబర్ 2. మరి కళ్యాణ్ కే దేవి గారు మీదేదండి లైక్? మీది కే 2ఏ, మీది ఆయనది 2ఏ, ఎవరిది నమ్మాలి? మీది 2 అంటున్నారు. రామకృష్ణ గారు కూడా లైక్ నెంబర్ 2 అనేసి అంటున్నారు. కళ్యాణి గారు బాగున్నానమ్మా, బాగున్నాను. ఆ 2 లెక్కేదో తేల్చండి. కళ్యాణి గారు, దేవి గారు మీది 2వా అయింది 2వా?
డింపుల్ గారిది 1 అట. 1 2 3 లైక్సే ఉన్నాయి. కళ్యాణి గారు, దేవి గారు, డింపుల్ అదే జాను గారు, రామకృష్ణ గారు 4 లైక్లు రావాలి కదా అట్లీస్ట్. నలుగురలా చెప్పారు లైక్ కొట్టాం లైక్ కొట్టాం అనేసి. నేను ముందే పెట్టినా సార్ 4th like ఇప్పుడు అయింది కదా, అంటే నాకు రాంగ్ చూపిస్తుందా ఏమో, అయిండొచ్చేమో. ఓకే రామకృష్ణ గారు, గోపాలుని ఏదో ఇలాంటి నేమ్ వస్తుంది. రామకృష్ణ గారు 59. ఈ మన గ్రూప్ మొత్తం మీద చాలా పెద్ద సీనియర్ సిటిజన్ ఎవరంటే రామకృష్ణ గారే. తెలియదు సార్, లైట్ తీసుకోండి దేవి గారు, మామూలుగా అన్నా నేను. 59 years person Ramakrishna గారు, నిజంగా చాలా గ్రేట్ అండి మీరు. 59 years కూడా ఇంత యాక్టివ్గా ఉండి, నేను ఒకసారి నాకు వీడియో కాల్ చేశారు ఆయన. ఒక పొలాల మధ్యన ఒక షెడ్ ఏదో ఉంది, ఆ షెడ్లోనే ఈయన స్టేయింగ్లా ఉన్నాను అనుకుంటున్నాను. అక్కడ చాలా చక్కగా ఉండడం వ్యవహారం. రామకృష్ణ గారు ఏదో జాబ్ చేశారు, రిటైర్డ్ అయిపోయారు అనమాట. ఇప్పుడు ఏంటంటే వ్యవసాయం అంటే శేష జీవితం ఎలా మనిషి గడపాలో ఆయన 100% గడుపుతున్నారు. It's real great. అంతే, ప్రశాంతత అక్కడ అవసరం మనకి. ఏ పిల్లలు, కుటుంబము, అవి వీటి కోసం ఆలోచించామంటే ఇంకా అలా మన దైవనామ స్మరణ ఎప్పుడు జరుగుతుంది, మన జీవితం సార్థకం ఎప్పుడు అవుతుంది, అంతేనా లేదా? ఆ సమయం ఏదైతే ఉందో అది పూర్తిగా భగవంతుడి నామస్మరణతోని దైవార్పణ వైపు వెళ్ళాలి మనం. దైవార్పణ అనేది పెద్ద మాట, అంటే ఈ డివోషనల్ స్పిరిచువాలిటీగా ఉండాలి ఆ టైం. అంటే చిన్నతనం నుంచి ఉంటే ఇంకా మోర్ దెన్ మంచిది. రవి గౌడ్ గారు వచ్చారు సార్, నమస్కారం. ముందు లైక్ కొట్టండి, మీ నమస్కారం ఆ పరమేశ్వరుడికి అందిస్తున్నా, 100% చెప్తున్నా, మీ నమస్కారం ఆ పరమేశ్వరుడికి అందిస్తున్నా. ఇది గ్రీన్ స్క్రీన్ అనేసి వస్తుంది, ఏంటిది? ఓకే ఇలా ఉంటుందా? అబ్బో వద్దు వద్దు. ఏంటి గ్రీన్ స్క్రీన్ ఏంటండి వచ్చింది? ఇది కట్ చేయడం ఎలా అండి? ఓకే కట్ అయిపోయింది. మంగళ రూప మంగళ దివాకర్ గారు నమస్తే, నమస్కారం దివాకర్ గారు. నిన్న ఎప్పుడో చెప్పాను దివాకర్ గారికి, నిన్న ఈరోజు చెప్పాను, నిన్న చెప్పా. గురువు గారు ఎందుకు నవ్వుతున్నారు? ఎందుకు డింపల్ గారు, జాను గారు ఎందుకు నవ్వుతున్నారు? డింపల్ అంటే కిరణ, కిరణ జాను కదా. దివాకర్ గారు చెప్పండి. ఇంకెవరు ఇంకెవరు ఇంకెవరు? ఇప్పుడు మనకి రేపటి నుంచి కదా, ఎల్లుండి నుంచి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి మ్యాక్సిమం వీలైన మట్టుగా మీరు ఎవరైనా కార్తీక మాసంలో గుడి దగ్గర ఆకాశ దీపం వీలైన మట్టుగా ఆకాశ దీపం పెట్టడానికి ప్రయారిటీ ఇవ్వండి. అంటే ఆ గుడిలో ఉన్న పంతులకి అప్రోచ్ అవ్వడం, ఆకాశ దీపానికి ఏంటేంటి ఖర్చు అవుతుంది అంటే ప్రతిరోజు ఏంటి ఒక ప్రమిది, ఒక ఒత్తి, కాస్త నూనె, ఆ నువ్వుల నూనె కానీ ఆవు నూనె కానీ మోర్ దెన్ బెస్ట్ కదా. కార్తీక మాసం చాలా మంచి మాసం, అన్ని మాసాలను చాలా శ్రేష్టం, హరికేశవులకు ఇష్టమైన మాసం కాబట్టి ఆ మాసంలో ఆ పుణ్యఫలం ఏదైతే ఉంటుందో మన పూర్వ పరంపర నుంచి వస్తుంది అయితేనేమి, శాస్త్రాలు చెప్తున్న విధానాన్ని అయితేనేమి కాస్త అనుసరించి నమ్మి చేయాల్సిన కార్యక్రమం కాబట్టి మీరందరూ కార్తీక మాసాన్ని చాలా చక్కగా యూటిలైజ్ చేసుకుంటారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హాయ్ స్వామి, my passion గారు లైక్ ఇవ్వండి గైస్. మీరు ఇచ్చారా? 6th like గల మీరు. నా బాబు లైఫ్ ఎలా ఉంటుంది చెప్పరా సార్? కేదేవి గారు చెప్తాను, మస్ట్ అండ్ should చెప్తాను తల్లి, మస్ట్ అండ్ should చెప్తాను తల్లి కేదేవి గారు. కార్తీక మాసం వచ్చేస్తుంది, నేను కూడా కొంచెం బాగా బిజీ అవుతాను. ఎందుకంటే కొంచెం భక్తులు ఎక్కువ, మనకి మన పైన ఎక్కువ ఇది ఉంటుంది, ప్రెషర్ ఉంటుంది కాబట్టి లైవ్లు కూడా ఇన్సఫిషియెంట్గా అవుతాయి, నిర్వహించగలను. ఎందుకంటే సఫిషియెంట్గా అప్పట్లో 3 గంటలు 2 గంటలు లైవ్లు అంటే చాలా కష్టం. వీడియోస్ చేసేస్తా, ఎందుకంటే నాకు నైట్ టైమే ఖాళీ ఉంటుంది కాబట్టి నైట్ టైం వీడియోస్ చేస్తా. అంటే కార్తీక మాసం యొక్క ప్రత్యేకత. ఇప్పుడు దీపావళి కోసం రిలీజ్ చేస్తానని అనుకున్నా, ఇంక ఈరోజు ఇంకా స్టార్ట్ చేయలే వీడియో. దీపావళి యొక్క ప్రాముఖ్యత, దీపావళికి ఎందుకు మనం రాఖీ పండక్కి ఒక కార్యక్రమం జరుగుతుంది, దీపావళికి ఒక కార్యక్రమం జరుగుతుంది కదా, దానికోసం మనం చర్చ జరుగుతాను. రావణ వధ ఒకటి జరుగుతుంది చూసారా, ఈ మూడిటికి రిలేటెడ్ అండి. రావణ వధకి, దీపావళికి, రాఖీ పండుగ రోజు గుమ్మా పౌర్ణమి అంటారు. గుమ్మా పౌర్ణమి అంటే ఒక పెద్ద ఏంటి పెద్ద ఇసుక దిమ్మ చేస్తారు. ఆ ఇసుక దిమ్మ పైన పరిగెట్టి పరిగెట్టి వచ్చి అందరూ ఎగురుతారు అనమాట. ఎగరడానికి ఆ పైన ఒక ప్రైజ్ లాంటివి ఏవో పెడతారు. అది ఇది శాస్త్రమే, శాస్త్రపరంగా చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే ఆ రోజు రావణాసురుడు ఏదైతే పడ్డాడు అనేది ఏదైతే ఉంటుందో ఆ పడిన ఆనందంతో ఆయన మీద గెంతారు అన్న ఒక శాస్త్రం, అలాంటి ఒక నమ్మకం, అలాంటి ఒక కథ ఉంది కాబట్టి. మన సబ్స్క్రైబర్స్ అదే అందరి అభిక్ష ఏం చేయండి? అభిషేకం చేయాలా? ఓకే, అభిషేకం చేయాలా రామకృష్ణ గారు? అభిషేకం చేస్తా చేస్తా చేస్తా, డెఫినెట్లీ చేస్తా రామకృష్ణ గారు, you don't worry. K Devi గారు, మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది అండి? అడిగా స్వామి, జాబు చేస్తాడా లేదా అని, చేస్తాదా లేదా అని. ఓకే, మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది? జాబు చిన్న అంతరాయం. చెప్పండి, ఇంకెవరు ఉన్నారు మనకి లైవ్లో? లైవ్లో కే దేవి గారు డెఫినెట్లీ ఇప్పుడే చెప్తానమ్మా. 6 మెంబర్స్ 6 లైక్స్ వచ్చి మళ్ళీ 5 ఎందుకు అయ్యాయి? ఎవరు అన్లైక్ చేశారండి? దివాకర్ గారు, గురువు గారు, నేను ఒక ప్రొఫెషనల్ ఎగ్జామ్ రాస్తున్నా, ప్రొఫెషనల్ ఎగ్జామ్ రాస్తున్నా, ఎప్పుడు దాకా క్లియర్ అవుతుంది? వెయిటింగ్ ఫర్ కుంభరాశి శతభిష నక్షత్రం, సజెస్ట్ నేమ్ విత్ సు గురువు గారు.
ఏది సజెస్ట్ చేయాలి? షూ నేమ్ సజెస్ట్ చేయాలా? ఏది చెప్పండి కనీసం. ఏది చెప్తే శతభిష నక్షత్రం అంటే రాహు మహాదశలో పుట్టారు, నెక్స్ట్ గురు మహాదశ, తర్వాత శని మహాదశ, చెప్పండి ఏం సజెస్ట్ చేయాలి? దివాకర్ గారు 4:24 ఓకే మార్నింగ్. సంగారెడ్డి దివాకర్ గారు మొన్నే చెప్పాను కదండి, ఒకే మంత్రం చెప్పండి ఎగ్జామ్స్ రాయడానికి, ఒక మంత్రం చెప్పండి ఎగ్జామ్ రాయడానికి. షూ నేమ్, షూలోనూ ఒక నేమ్ కావాలా? లేడీయా బాయా? స్వామి మా పాప గురించి కూడా చెప్పండి. చెప్తాను. Boy, boy waiting for boy. షూలో నేమే కావాలా? షూలోనూ నేమ్ కావాలి మీకు చెప్పడానికి. నేను రాసా ఎగ్జామ్ క్లియర్ ఎప్పుడు దాకా క్లియర్ అవుతుంది? క్లియర్ ఏంటి? మ్యారేజ్ గురించి స్వామి. ఎస్ గురువు గారు. సుందర్ శ్యామ్ రాయండి. సుందర్ శ్యామ్, సుందర్ శ్యామ్, శ్యామ్ సుందర్ అనేది ఉంటారు కదా, సుందర్ శ్యామ్ అని చేయండి. అది న్యూమరాలజీకి కరెక్షన్ చేసి ఇవ్వాలమ్మా. జస్ట్ మీకు ఇప్పుడు జస్ట్ మీరు ఫన్నీగా అడుగుతున్నాను, నేను కూడా ఫన్నీగా చెప్పాను, కానీ కరెక్షన్ చేసే ఇస్తాను నేను. ఇప్పుడు ఎవరికి నేమ్స్ నా దగ్గరికి వచ్చిన డేట్ ఆఫ్ బర్త్స్ వాళ్ళకి కూడా కరెక్షన్, నేమ్ కరెక్షన్ చేసే ఇస్తాను, రైజింగ్ నేమే ఇస్తాను. దాని నిమిత్తం కొంచెం మీకు చెప్పా, అయినా సుందర్ శ్యామ్ 5 లెటర్స్ నేమ్ వస్తుంది. ఆ డేట్ ఆఫ్ బర్త్కి రిలేటెడ్గా ఇస్తే చాలా మంచిది. భవిష్యత్తులో దాని ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో జాతకుడి పైన 100% ఉంటుంది. గురువుగారు Kalyani Ichala Sunitha B, my name Sunitha. నాకు డిసెంబర్లో జేఆర్ఎఫ్ ఎగ్జామ్ ఉంది, నాకు క్వాలిఫై అవ్వడానికి ఏమైనా సజెషన్స్ ఇవ్వండి. బాగా చదవాలి తల్లి, అంతకు మించి ఏముంటుంది.
ఇలాంటి అపోహలతో ఉండకూడదమ్మా. కాన్ఫిడెన్స్ మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి. ఇలాంటివి తెలుసుకుంటే ఏంటవుతుందంటే మీరు ఎగ్జామ్ మీద దృష్టి పెట్టలేరు. కాబట్టి నేను ఎగ్జామ్ రాసేటప్పుడు ఇవ్వను, రాయకుండా కానీ ఉండిపోయి ఉంటారు అనుకోండి, మీరు మీకు చెప్తా డెఫినెట్లీ జాబ్ వస్తుంది, మీ తాలూకా ఎఫెక్ట్ ఏంటి అనేది అప్పుడు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు ఆల్రెడీ ఎగ్జామ్ రాసి ఉన్నారు, ఈ మొబైల్ దగ్గర ఎగ్జామ్ రాసి ఉన్నారు, రాస్తారు. కాబట్టి దాని రిలేటెడ్గా చెప్పాలి మీకు. ఫోన్లు ఫుల్ వస్తాయి. ఏం Mallipati Srilakshmi, date of birth Srilakshmi గారు, ఇంకెవరు ఇది 39 ఎవరు ఫోన్ చేస్తున్నారు, 29 ఎవరు, 21 509 166 322, 50 పైన మెసేజ్లు మిస్డ్ కాల్స్ ఉన్నాయి. అవును, మన కార్తీక మాసం కాబట్టి కొంచెం బిజీ. కే దేవి గారు జూలై 28 77. విక్రాంత్ రెడ్డి ఓకే. ఇది కానీ ఇలా చేస్తే ఇలా అవుతుందన్నమాట. మినిమం టు మినిమం కూడా రావడం లేదు. మీరందరూ మన వాట్సాప్ ఛానల్ని ఫాలో చేసారా? వాట్సాప్ ఛానల్ది మనది ఒకసారి ఫాలోఅప్ చేసుకోండి వాట్సాప్ నెంబర్. ఎందుకంటే ప్రతి లైవ్ ఏదైతే ఉంటుందో వాట్సాప్ నుంచే మన నోటిఫికేషన్ వస్తుంది మీకు. మీరు అప్పుడు ఈజీగా లైవ్లోకి వచ్చేయచ్చు. ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి దాని రిలేటెడ్ మరి మనం కొంచెం సఫిషియెంట్గా మనము ఉండాలి అంటే మినిమం ఆ 10 మందో 15 మందికైనా మనము మన నుంచి ఏదైతే మాట చెప్పాలి అనేది ఏదైతే ఉందో అది మనం పెంచుకోవాలి అంటే, అదే మనం చెప్పుకోవాలి అంటే మీరు కూడా ఉండాలి కదా ఆ టైంకి. కాబట్టి మన నోటిఫికేషన్ ఏదైతే వస్తుందో వాట్సాప్ త్రూగే వస్తుంది. డైరెక్ట్గా మన వాట్సాప్ ఛానల్కి astro VSP, astro _VSP వాట్సాప్లో చాట్ సెర్చ్ బటన్ దగ్గరికి వెళ్ళి సెర్చ్ చేస్తే వస్తుంది astro_VSP. దాన్ని ఫాలో అవ్వండి. నేను లైవ్ కట్ చేసి మళ్ళీ పెడతా, ఎందుకంటే ఈ లైవ్కి ఇది ఏదో ప్రాబ్లం ఉంది.